పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో కేంద్రం మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి గౌరవిస్తుంటే రాష్ట్రంలో అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొనున్నాయని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. పోలీసుల సహకారంతో ప్రతిపక్షానికి చెందిన మహిళా నాయకులపై వేధింపులు పెరిగిపోతున్నాయంటూ అసహనం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రతిపక్ష నాయకులపై వేధింపులు ఎక్కువయ్యాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. నాయకుల ప్రాపకం కోసం పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి విడదల రజనీపై పోలీసులు అనుసరించిన తీరును ఖండించారు. దేశం మొత్తం పాకిస్తాన్పై జరుగుతున్న యుద్ధానికి మద్దతు పలుకుతుంటే రాష్ట్ర నాయకత్వం మహిళా నాయకులపై వేధింపులకు ఒడిగడిందన్నారు. సంక్షోభ సమయాలను రాజకీయంగా, ఆర్థికంగా మలుచుకోవడంలో దేశంలోనే ఖ్యాతి గడించిన నాయకుడు చంద్రబాబు అంటూ విమర్శలు గుప్పించారు. ఒకవైపు కేంద్రంలో మహిళలకు అత్యున్నత స్థానం ఇచ్చి గౌరవిస్తుంటే దానికి భిన్నంగా రాష్ట్రంలోని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. తమ పార్టీ మహిళా నాయకులను టార్గెట్ చేస్తూ పోలీసులు వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. లిక్కర్ స్కామ్లో తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని ఇరికించేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహించేటప్పుడు, నాయకులు పదవులు నిర్వహించేటప్పుడు వాటికి వన్నె తెచ్చే విధంగా వ్యవహరించాలి తప్ప కళంకం తెచ్చేలా ప్రవర్తించకూడదంటూ హితవు పలికారు.
సంక్షోభంలో సంక్షేమం వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో రాజకీయం వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో డబ్బును వెతుక్కోవడం కానీ, సంక్షోభంలో అవినీతిని వెతుక్కోవడంలో కానీ చంద్రబాబు నాయుడు అంత పనోడు ఈ రాష్ట్రం, ఈ దేశంలోనే ఎవరు ఉండరు. ఒక పక్క దేశం యుద్ధంలో ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులందరి మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. సంవత్సరం అవుతుంది ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకు కానీ, ఈ రాష్ట్రంలో రైతులకు కానీ, ఈ రాష్ట్రంలో విద్యార్థులకు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ ఎటువంటి సహాయం ప్రభుత్వం తరఫున ఇవ్వకుండా ఎప్పుడూ కూడా ప్రతిపక్షాలను వేధించడం, తన చేతుల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ని ఉపయోగించుకుని ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడమే చూస్తున్న పరిస్థితి ఈ సంవత్సరంలోనే చూస్తున్నాం. అదేవిధంగా మొన్ననే కల్పన అని ఒక ఎంపీటీసీ ఆ ఎంపీటీసీ ఇంటికి అర్ధరాత్రి 3 గంటలకి పోలీసులు వెళ్ళి నైటీలో ఉన్న ఆవిడ్ని కనీసం చీర కట్టుకుని వస్తాను అని చెప్పేసి చెప్తున్నా కూడా వినకుండా నైటీతో పాటు అదుపులోకి తీసుకుని ఉదయం 6:30కి ఆవిడని అరెస్ట్ చేసినట్టు, 3 గంటలకు అదుపులో తీసుకుని ఉదయం 6:30కి ఆవిడని అరెస్ట్ చేసినట్టు రికార్డు క్రియేట్ చేశారు. ఈ భారతదేశంలో మహిళల మీద క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, జడ్జిమెంట్స్ ఉన్నాయి. మహిళలను అర్ధరాత్రి పూట సాయంత్రం 6 దాటితే స్టేషన్లో ఉంచకూడదని, లేదు మహిళలను అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయకూడదని చెప్పేసి clear judgements, supreme court judgements ఉన్నాయి. అయినా కూడా కోర్టుని లెక్క చేయకుండా, న్యాయ వ్యవస్థని లెక్క చేయకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు ఈ రాష్ట్రంలో పరిపాలనా అరాచకాన్ని మన కంటికి చూపిస్తుంది. ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మహిళలను వేధించడం తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అలవాటైపోయింది. అదేవిధంగా మొన్న తునిలో చూసాం, మొన్ననే ఇప్పుడు మాజీ మున్సిపల్ చైర్మన్, కానీ గతంలో మున్సిపల్ చైర్మన్ సుధారాణి విషయంలో ఆవిడ భర్తనే పోలీసులు అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్లో ఉంచి ఆవిడ ఇంటి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేసి తిరిగి ఆవిడ మీదకే కేసులు పెట్టడం మనం మన కళ్ళతో చూసాం. ఈ వేధింపులన్నీ తెలుగుదేశం పార్టీ వారి తాలూకు వేధింపులన్నీ భరించలేక ఆవిడ పదవికి రాజీనామా చేయడం మనం ఎదుర్కొంటానే జరిగిన విషయం. అది తుని ప్రజలకి, తుని నియోజకవర్గ ప్రజలకి అందరికీ, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. అదేవిధంగా సోషల్ మీడియా కేసులు అని చెప్పేసి కొండవారిపేటకు చెందిన ఒక దళిత మహిళ, ఆవిడ చేసిన తప్పు ఏంటంటే పీజీ కంప్లీట్ చేసుకుంది ఫ్రెష్గానే. ఆవిడ యాంగ్జైటీతో ఉంది, ఏదో రకంగా ఉద్యోగం సంపాదించాలన్న యాంగ్జైటీతో ఉంది. గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలు, జాబ్ క్యాలెండర్ మేము పక్కాగా రిలీజ్ చేస్తాం, ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన హామీలను సోషల్ మీడియా ద్వారా ఆవిడ ప్రశ్నించడమే ఆవిడ చేసిన తప్పు. ఆవిడ మీద 3 కేసులు పెట్టేసి ఆవిడ్ని